ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారలమ్మ జాతర. సింగరేణి కార్మికులకు, పరిసర గ్రామాల ప్రజల సౌకర్యార్థం సింగరేణి సంస్థ ఎనభైవ దశకంలో పెద్దపల్లి జిల్లా గోదావరి నది ఒడ్డున జాతర ఏర్పాటు చేసింది. జాతర సమయంలో కార్మికుల హాజరు శాతం తక్కువగా ఉండటంతో యాజమాన్యం ఏర్పాట్లు చేసింది. అయితే నాటి నుంచి నేటి వరకు జాతర నిర్వహణలో సింగరేణి యాజమాన్యం, నగరపాలక సంస్థ సౌకర్యాలు కల్పించడంలో విఫలమయ్యాయని విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నాయకులు ఆరోపిస్తున్నారు. సమ్మక్క గద్దెలను ఆనుకొని నగరపాలక సంస్థ డంప్ యార్డ్ ఏర్పాటు చేయడంతో జాతర పరిసర ప్రాంతాలు దుర్గంధాన్ని వెదజల్లుతున్నాయని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జాతరకు వచ్చే భక్తులు గోదావరి నదిలో పుణ్యస్నానం ఆచరించాలన్న ఇబ్బందిగా ఉందన్నారు. ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సీఎల్ పరిశ్రమల వ్యర్థాలు సైతం జాతరను ఆనుకొని గోదావరిలో కలవడంతో నది కలుషితం అవుతుందన్నారు. పుణ్యం కోసం వచ్చే భక్తులు రోగాలను వెంటబెట్టుకుని వెళ్లే పరిస్థితి నెలకొందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం సంబంధిత అధికారులు చొరవ తీసుకుని ఏర్పాటు చేయాలని నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
జై sammaka sarakka తల్లి. ఇలా గోదావరి కాని పారిశ్రామిక ప్రాంతంలో గల గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్న sammaka sarakka ఏర్పాట్లను పరిశీలించడానికి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ బృందం రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లను చూస్తే ఎంత అవాంఛనీయ పరిస్థితి, దుస్థితి ఉన్నదనే దాన్ని చూస్తే మనకు ఇప్పుడు మీరు అందరు చూసిర్రు, అర్థమవుతుంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా చెప్పుకునే ఈ ప్రభుత్వాలు ఇక్కడ ఈ జాతర ఏర్పాట్లను చూస్తే అసలు ఆసియా ఖండంలో వచ్చి నుంచి జనాల దగ్గర నుంచి వచ్చే డబ్బు కోసమే పనిచేస్తున్నాయని అర్థమవుతుంది. కోరిన మొక్కులు తీర్చే కొంగు బంగారం అని చెప్పుకున్న sammaka sarakka తల్లి జాతరను కేవలం దేవ ఆదాయం కోసమే చేస్తున్నారు తప్ప ఈ భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించడం లేదనేది ఇక్కడ ఉన్న పరిస్థితులను చూస్తే అర్థమవుతుంది. ఎప్పుడైతే గవర్నమెంట్లు గవర్నమెంట్లు ఈ జాతరలను sammaka sarakka జాతర కానీ హిందూ పండుగలను కానీ ఆదాయం కోసమే చేస్తున్నారు తప్ప హిందువులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా పోగా వాళ్ళను ఈ భక్తి మీద, దేవుని మీద, ధర్మం మీద వచ్చే ఆదాయాలను వాళ్ళ ఖజానా నింపుకోవడానికి పనిచేస్తున్నాయి.
ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు కలెక్టర్ గారు మినిట్స్ పాస్ చేసి పంపినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు కూడా దీనికి ప్రోత్సహించి ముందు నడిచే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సింగరేణి యాజమాన్యం, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, నగరపాలక సంస్థ, పోలీస్ శాఖ వారు ఇప్పటికే వచ్చి సైట్ విజిట్ చేయడం జరిగింది. ఎవరు ఏమేం పనులు చేయాలో వారందరికీ సూచనలు కూడా మేము చేయడం జరిగింది. అందరూ కూడా తప్పకుండా వారి వారి పనులు కలెక్టర్ గారి మినిట్స్ ప్రకారం చేసి మాకు ముందుగానే పది రోజుల ముందు అప్పచెప్తారని మేము భావిస్తున్నాం. తప్పకుండా వారి వారి పనులు చేసినట్టయితే ఏ భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా మనం ముందుగానే జాగ్రత్త తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా వారి వారి పనులు ముందే చేయాలని మేము మరీ మరీ కోరుతున్నాం.